కొద్దిగా వెడల్పుగా ఉండండి, జాగ్రత్త, కొద్ది పక్కకు ఉండండి.
చిన్న
అరగంట రాంబాబు.
బా కొద్దిగా వెనక్కి జరగండి. పెట్రోల్ గాడి ఈయన పక్క రమ్మను, అక్కడ కనిపించారు.
బాబాయ్ కొంచెం పక్కకి వెడల్పుకొండరా.
కింద కూడా పట్టుకో, లేపు, కింద లేపు, కింద లేపు.
బాగా.
Down down Ambati Rambabu, down down Ambati Rambabu, గట్టిగా down down Ambati Rambabu, down down Ambati Rambabu, Ambati Rambabu ఖబర్దార్, నోరు అదుపులో పెట్టుకో.
టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు జోలిపోకుండా, ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు అక్కడ పైన చంద్రబాబు నాయుడు గారు ఎవరు జోలిపోవద్దు, మనం సం- సంక్షేమ పథకాలు చేసుకొని అభివృద్ధి పరుగులు తీయాలి కానీ ఎవరు జోలిపోవద్దు, ఒక్కరు కూడా కొట్టద్దు. ఎక్కడ కానీ ఏమీ ఇంతవరకు గొడవ చేయలేదు మా టీడీపీ కార్యకర్తలు కానీ మా
ఏ విధంగా అవమానించారో ఈ రోజు అధికారంలో ఉండి కూడా మేము వాడు నోటికొచ్చినట్టు చంద్రబాబు గారిని తల్లిని లంజా కొడక అంటూ అమానుషం. గౌరవ సభలో ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లకి ఈ రోజు పదకొండు సీట్లకి దించిన వీళ్ళకి ఇంకా అహంకారము దిగరాలేదు. లంజా కొడుకని ఒక తల్లిని అవమానించిన నా కొడుకు వీడు మనిషేనా? వీడు అంబోతు రాంబాబు, అరగంట రాంబాబు, ఈ నా కొడుకుని మానవ సమాజంలో ఉండాల్సిన మనిషే కాదు.